హలో అండి, ఇవాళ మీరు ఏం బ్రేక్ఫాస్ట్ చేశారు? రేపేం బ్రేక్ఫాస్ట్ చేస్తారు? ఏంటి రేపేంటి రేపేంటి అని ఎవరైనా అడిగితే, అది పడుకునేటప్పుడు హస్బెండ్ అడిగారనుకోండి, ఇంకా కలలో కూడా అదే క్వశ్చన్, రేపేం బ్రేక్ఫాస్ట్, రేపేం బ్రేక్ఫాస్ట్. అలా అని ఏదో ఒకటి చేయలేం కదా, కొత్తగా చేయాలి, అందులో హెల్తీగా కూడా చేయాలి. కలలో బాగా ఆలోచించి లేచిన తర్వాత ఇలా కొత్తగా హెల్తీగా ఈ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశాను. నాకైతే బాగా నచ్చిందండి. మరి మీరు లైక్స్ చేస్తే మీకు నచ్చిందో లేదో నాకు కూడా తెలుస్తుంది. ఇది దాదాపుగా మన తెలంగాణ స్పెషల్ సర్వపిండిలాగే ఉంటుంది. కానీ సర్వపిండిలాగా మనము మిగతా పల్లీలు, శనగపప్పు అవన్నీ వేయకుండా పొద్దున పొద్దున కదా ఈజీగా తినేలాగా సాఫ్ట్గా ఉండేలాగా ఇలా రాగి పిండిలో సొరకాయను తురిమేసి కరివేపాకు వేసి తురిమిన క్యారెట్ కూడా వేశాను. ఈ తురిమేటప్పుడే సగం జిమ్ అయిపోయింది నాది. హ్యాండ్స్కి మంచి పని అన్నమాట పొద్దున పొద్దునే. ఏం చేస్తాం, తప్పదు కదా మరి. హెల్దీ బ్రేక్ఫాస్ట్కి వచ్చిన తిప్పలు మరి చేద్దాం. ఇలా సింపుల్గా వెజిటబుల్ రాగి రోటీ కాకుండా దాంతోపాటే టమాటా పచ్చడి కూడా ప్రిపేర్ చేస్తున్నాను. సింపుల్గా టమాటో, ఆనియన్, మినపప్పు, శనగపప్పు వేయించేసుకొని దాంట్లోనే కొన్ని నువ్వులు వేశాను. దానిపాటికి అది మగ్గుతూ ఉంది. ఈ పక్కకు నేను రోట్లో పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర వేసి మంచిగా దంచేసుకున్నాను. ఇలా దంచుతూ ఉన్నప్పుడు చాలా మంచి అరోమా వస్తుంది. ఇలా ముద్దని తయారు చేసి పక్కన పెట్టేసుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసి తగినంత సాల్ట్ కూడా వేసేసి తర్వాత ఈ ముద్దను కూడా వేసేసి చక్కగా పిండిని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మంచి దగ్గరికి చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. టైంకి పెద్ద గిన్నె లేదని ప్లేట్లో వేసి చూపించాను. దాంట్లో కలపొస్తుందా అసలు? కలపరాదు కదా. మళ్ళీ వేరొక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని మంచిగా చపాతీ ముద్దలా కలిపేసుకున్నాను. అమ్మయ్య, చాలా కష్టపడ్డ తర్వాత ఇలా మంచిగా ముద్ద కలపడం అయిపోయింది. తర్వాత దీనిని పెనం మీద కొద్దిగా నూనె వేసుకొని సన్నగా ఇలా నొక్కేసుకోవాలి. ఇలా వేడివేడిగా మేము చేయలేము అనుకుంటే పాలిథిన్ పైన చేసేసి కానీ బటర్ పేపర్ పైన చేసేసి కానీ ఈ పెనం మీద వేసేయచ్చు. తర్వాత దీనికి చిన్న చిన్న గుంటలు పెట్టేసుకుని దాంట్లో ఆయిల్ వేసేస్తే సేమ్ సర్వపిండి లాగే అండి, మధ్యలో గుంటలు పెట్టేసి ఆయిల్ వేసేస్తే చక్కగా వేగిపోతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇది చాలా బాగుంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది, చాలాసేపు వరకు ఆకలి వేయదు. ఇందులో మంచిగా ఫైబర్కి సొరకాయ, క్యారెట్ కూడా ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఇది బ్రేక్ఫాస్ట్కి రికమెండ్ చేయొచ్చు. పిల్లలకి కూడా చిన్న చిన్నగా లంచ్ బాక్స్లో కూడా పెట్టేయచ్చు. దీనికి కాంబినేషన్గా టమాటో పచ్చడి చాలా బాగుంటుంది. నేను టమాటో పచ్చడి చాలా రకాలుగా చేస్తానండి. ఇప్పుడైతే ఇలా నువ్వులు, ఆనియన్స్, శనగపప్పు, మినపప్పు వేసేసి వేయించుకున్నాను కదా. దీనిని చల్లగా అయిన తర్వాత మిక్సీలో వేసి రుబ్బేశాను. తర్వాత దీనికి పోపు కూడా ఏం పెట్టుకోని అవసరం లేదు. ఇలా తక్కువ ఆయిల్తో చేసుకునే బ్రేక్ఫాస్ట్లు మార్నింగ్ బాగుంటాయి. దీన్ని మీరు ఈవినింగ్ డిన్నర్గా కూడా తినేసేయచ్చు. చాలా లైట్గా హెల్తీగా ఉంటుంది.
చూడ్డానికైతే చాలా కలర్ఫుల్గా ఉంది. నాకైతే చాలా నచ్చింది. పుల్ల పుల్లగా క్రంచీగా చాలా బాగుందండి. తప్పకుండా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇలాగే మీరు దోశ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ ఇది తక్కువ టైంలో ఈజీగా వేగడానికి ఈ సర్వపిండిలాగా బాగుంటుంది. దోశ అయితే కొంచెం టైం పడుతుంది వేగడానికి. నాకైతే చాలా క్విక్గా అయిపోయినట్టుగా అనిపించింది. నేను చెప్పడం కాదు కానీ ఒకసారి మీరు ప్రిపేర్ చేసుకొని చూడండి, మీకు తెలుస్తుంది ఖచ్చితంగా ఇది ఎంత మంచిగా ఈజీగా అయిపోతుందో. వీడియోలో ఇంత దూరం వచ్చాక మీకు చెప్పేది ఏముంటుంది చెప్పండి. ఎప్పుడు చెప్పేదే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అని. కానీ అందరూ జంక్ ఫుడ్స్కి, కేక్స్కి, ఐస్ క్రీమ్స్కి ఇలాంటి వాటికి మాత్రం ఫాస్ట్గా లైక్స్, వ్యూస్ వస్తాయి. ఇలా హెల్తీగా చేస్తే ఎందుకో చాలామందికి నచ్చదని అనిపిస్తుంది. కానీ మన హెల్త్ కోసం అయితే ఇలాంటివే చేసుకొని తినాలి. రోజు ప్రొద్దున ప్రొద్దున మనమైతే కేక్స్ తినలేం కదా. అలా అని బన్స్, బ్రెడ్ కూడా తినడం మంచిది కాదు. ఇలా రాగి పిండితో మీరు హెల్తీగా చేసుకోండి. నిజంగా ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే లైక్స్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీరు తప్పకుండా చేసుకొని నాకు ఎలా వచ్చిందో కామెంట్ తెలియజేయండి. అందరూ ఈ గుమగుమలాడే బ్రేక్ఫాస్ట్ కోసం రెడీగా ఉన్నారు. అందరికంటే ముందు నేనే టేస్ట్ చూసాను అనుకోండి. Yummy yummy tasty tasty vegetable ragi roti with tomato chutney. Thank you for watching.